మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి సైకో అని తిట్టారు నందమూరి బాలకృష్ణ గారు.
అందరూ ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు ఆ, సైకో గాడిని.
ఒక ex C M and forty percent vote bank ఉన్న వ్యక్తిని పట్టుకొని సైకో అని అంటారా? బాలకృష్ణ గారు మర్చిపోయారా రెండు వేల నాలుగు జూన్ ఆరు రోజున మీ ఇంట్లో జరిగిన కాల్పుల గురించి? ఆ కాల్పుల కేసు అప్పుడు సీనియర్ డాక్టర్ గారైన కాకర్ల సుబ్బారావు అండ్ నిమ్స్ యాజమాన్యం నిర్ధారణ చేసి నీకు మెంటల్ సర్టిఫికేట్ ఇచ్చారు. నువ్వు ఆ మెంటల్ సర్టిఫికేట్ని యూజ్ చేసుకొని కాల్పుల కేసు నుండి బయటపడ్డావు. అప్పుడు నువ్వే సైకో కదా, మరి జగన్మోహన్ రెడ్డి గారికి సైకో అని ఎందుకు తిట్టావు? మరియు రెండు వేల నాలుగు పీరియడ్లో సీఎంగా ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నీ కేసుని రాజకీయంగా వాడుకోకుండా నీకు పునర్జన్మనిచ్చాడు.
బాలకృష్ణ ఇంట్లో తుపాకీ పేలి మనిషికి ప్రాణాపాయమైన పరిస్థితి ఉంటే మేము దాన్నైనా రాజకీయం చేసే ప్రయత్నం చేశామా చెప్పు.
మొన్నటికి మొన్న బసవతారకం హాస్పిటల్ బిల్స్ అన్ని పెండింగ్లో ఉంటే వైఎస్ జగన్ గారు సీఎం అయ్యాక ఆ బిల్స్ అన్ని క్లియర్ చేశారు.
జెన్యున్గా చేస్తారా? అవును సార్, జెన్యున్గా చేస్తున్నాను. క్యాన్సర్ పేషెంట్కి చాలా ఉపయోగం సార్. మన వాళ్ళు కూడా, మన రాష్ట్రం వాళ్ళు చాలామంది వెళ్తూ ఉంటారు. ఏం ఆలోచించద్దు, అన్నీ క్లియర్ చేయండి. దాదాపు నాలుగు కోట్ల పైన bills at a time clear అయ్యేప్పటికీ బాలకృష్ణ గారు కూడా he felt very happy, personally called me and congratulated me.
తిరిగి రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్ గారు సీఎం అయిన తర్వాత అందరు లెక్కలు తెలుస్తాడు బాలకృష్ణ గారు. అప్పుడు తెలుస్తుంది ఎవరు సైకో, ఎవరికి పిచ్చిందో అని. ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటా ఎవరు సైకోనో.